రెండు తెలుగు రాష్ట్రాల S news live T V channel ప్రేక్షకులకు స్వాగతం. ప్రస్తుత కలికాలంలో కనిపించే దేవుడు ఎవరు అంటే పోలీస్ అనే చెప్పుకునే పదం మరుగున పడిపోయింది. అమాయకుల నుండి ముడుపులు, మామూళ్ళు, ప్యాకేజీలు, ఆమ్యాములు, లంచాలు సేకరించి ధనికులను రక్షించి దళిత బహుజనులను అక్రమ కేసుల్లో ఇరికించి జైలు పాలు చేస్తూ వారి వారి కుటుంబాలు ఉసురు పోసుకుంటున్న భక్షక భటులెందరో అంటూ మదన పడుతున్న బాధితులు అనేకులు అంటున్న విశ్లేషకులు. గత రోడ్డు గోడు దోపిడీ తెలంగాణలో రెవెన్యూ వసూలుదారులు కొందరు వీఆర్ఏ స్థాయి నుండి ఆర్డీఓ స్థాయి వరకు ఏ విధంగా దోచుకుని దండుకుంటున్నారో తెలియని పేద రైతులు లేరు అంటున్న బాధితులు. ఇదే కోణంలో కొందరు రక్షక భటులు ఇలా పుచ్చుకుంటూ అనేక అధికారుల చేతిలో చిక్కిన వైనం మీరే తిలకించండి. రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలారా, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ పట్టణ పోలీస్ ఠాణాలో విధులు నిర్వహిస్తున్న ఎస్ఐ రాము ఇరవై వేలు లంచం తీసుకుంటుండగా పట్టుకున్న ఏసీబీ అధికారులు. ఓ కేసు వివాద విషయంలో లక్ష్మారెడ్డి అడ్వకేట్ నుండి లంచం తీసుకుంటుండగా పట్టుకున్న Khammam A C B D S P Y Ramesh. పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది మీ ఎస్ న్యూస్ లైవ్ టీవీ ఛానల్లో కమింగ్ సూన్ మీకోసం.